శ్రీ సూక్తంలో ఇప్పుడు మనం నాలుగవ మంత్రం, నాలుగవ రుక్కులోకి వచ్చాం. ఇక్కడ ఏం చెప్తున్నారు? కాంసోస్మితాం హిరణ్య ప్రాకార మార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహో పహ్వయే శ్రియం. అమ్మవారు ఎలా ఉన్నది? ఒక ఏదో చెప్పలేని ఒక అవ్యక్తమైన లక్ష్మి. అమ్మ ఎలా ఉంటుందని అంటున్నారు? చిరునవ్వుతో ప్రకాశిస్తూ ఉంటుంది. బంగారు ప్రాకారం మధ్య ఉంటుంది. ఆర్ద్ర, ఆర్ద్ర అంటే తడి అయినది, జ్వలిస్తూ ఉంటుంది, తృప్తిని కలిగించేది, తృప్తిగా మనకి అన్నీ మనకి సంతృప్తితో ఇచ్చేది. ఎక్కడ కూర్చున్నది? పద్మం పైన కూర్చుని ఉన్నది, పద్మము వలె ప్రకాశిస్తూ ఉన్నది. ఆ దేవతను ఆహ్వానిస్తున్నాము. ప్రతి పదములు జాగ్రత్తగా గమనించండి. మీరు చదివేటప్పుడు అక్షరం అక్షరము చూడండి. ఆ అక్షరంలో ఉండే భావాన్ని మీ మనసులోకి తెచ్చుకోండి. కాంసో స్మితాం, కాంసో స్మితాం, స్మితాం చూడండి, స్మితాం అంటే చిరునవ్వు. అలా అమ్మని తలుచుకోగానే అమ్మ చిరునవ్వు, చిరునవ్వుతో ఉన్నారు అంటే ప్రసన్న వదనంతో ఉన్నారు అని భావం. అంటే అమ్మ చిరునవ్వు మనకి ప్రసన్నత భావాన్ని స్ఫురింపజేస్తుంది. ఆ నవ్వును తలుచుకుంటే చాలు, ఆ నవ్వుతో ఒక్కసారి చూసామంటే చాలు అమ్మని, ఓహో మన వైపు ఎంత అందంగా సుముఖురాలుగా ఉంది చిరునవ్వుతోటి. దేవతలని మనము ధ్యానించేటప్పుడు వారి చిరునవ్వుతో కూడిన ముఖాన్ని గనక మనం చూస్తూ ఉంటే అప్పుడు మనకేంటి, అబ్బా ఎంత ప్రశాంతంగా ఉంది నా తల్లి, ఆ ప్రశాంతమైన ఆ చిరునవ్వును చూస్తుంటే ఎంత తృప్తిగా ఉన్నది అనిపిస్తుంది. చూడండి, మనం ఎన్నో ఫంక్షన్లకు వెళ్తాము, పిలిచిన వాళ్ళు మన వైపు చూసి చూడనట్టుగా కానీ పలకరించకపోయినా కూడా మనకి పెద్ద చిర్రెత్తిద్ది. అక్కడ వాళ్ళు ఏ పనుల్లో ఉంటారో మనం అర్థం చేసుకోము. పోనీ ఆ వచ్చిన వాళ్ళల్లో అక్కడ మన అక్కో చెల్లో తమ్ముడు వారియో ఇంకొకరో ఇంకొకరో ఎవరో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా మనల్ని పలకరించాలి అని కోరుకుంటాం. ఏం మనం వెళ్ళి పలకరిస్తే ఏమైతుంది?
అంతే కదా! మనం చూసాము, మన అక్కే కదా, మనమే వెళ్ళి పలకరించి అక్క బాగున్నావా, ఎప్పుడొచ్చావు, మన అహంకారం ఏ వాళ్ళే పలకరించాలి. ఈ అహంకారం ఎప్పుడైతే మనిషిలోకి వస్తూ ఉంటుందో వాళ్ళ పతనము అప్పుడే స్టార్ట్ అవుతుంది. మీరు ఎప్పుడైనా మీరు ఫంక్షన్లకి వెళ్ళి వాళ్ళు వచ్చారే నన్ను పలకరించలేదే అన్న మాట మీరు ఒకరికొకళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు అంటే మీలో అహంకారం పెరిగింది. గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని మీరు బేరీజ్ వేసుకోవడానికి చెప్తూ ఉన్నాను. ఏ మనకేమీ లేదు, ప్రశాంతంగా ఉన్నాం, దగ్గరికి వెళ్ళి పలకరించండి, ఎంత హాయిగా ఉంటుంది. మన వాళ్ళని మనం పలకరించకపోతే ఎవరు పలకరిస్తారు అనే ఒక భావనలోకి రండి. అలా భావనలోకి వస్తే అమ్మవారి చిరునవ్వు మీకెప్పుడు ప్రశాంతం. మీరు చిరునవ్వుతో ఉంటారు. అమ్మని చూసినప్పుడు అమ్మలో అదే చిరునవ్వు మీకు కనిపిస్తూ ఉంటుంది. కాంసో స్మితాం, అహంకారం లేని తల్లి. నువ్వే చిరునవ్వుగా లేకపోతే అమ్మవారిలోని చిరునవ్వును నువ్వెలా చూస్తావు? అమ్మవారిలో చిరునవ్వును చూడాలంటే ఎదుటివారి మనిషిలోని చిరునవ్వును నువ్వు చూడాలి. ఎదుటివారిలో చిరునవ్వులో నువ్వు చూడలేనప్పుడు అమ్మలో చిరునవ్వు ఏం చూస్తావు? ఇక్కడ ఉండి ఒక్కరో సంపాదించుకొని కొంచెం మాట ఉన్నతమైన ఇది ఇన్నొస్తేనే నువ్వు ఎదుటి వాళ్ళని పలకరించడానికి అంత సంశయపడుతూ ఉంటే అన్నీ ఇచ్చే ఆమె ఎట్లా ఉంటది ఆలోచించండి. నువ్వు చిరునవ్వుతో ఉండు. ఇక్కడ మనల్ని అర్థం చేసుకోవాల్సిందేంటి? అమ్మవారు అలా ఉన్నది అంటే అమ్మలాగా నువ్వు ఉండాలి అంటే నువ్వు ఎంతగా మారాలి, నీ యొక్క బిహేవియర్ ఎంత ఇదిగా మార్చుకోవాలి. లక్ష్మీతత్వం నీలోకి రావాలి అంటే ఈ రోజు ఉండే లక్ష్మీతత్వం కాదు. ఈ రోజు నీకు కోట్లు ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు. కానీ 100 రూపాయల చీర కట్టినా నీ మొహంలోని చిరునవ్వు చెదరకూడదు. నువ్వు వేల కోట్లు దిగేసుకున్నా కూడా మొహంలో చిరునవ్వు లేకపోతే అబ్బే అన్ని కట్టుకుంది ఏముంది, మొహంలో చిరునవ్వు లేదు పాడు లేదు, ఇన్ని పేలాలు వేస్తే పేలిపోయేటట్టుగా ఉంది అంట. అలా కాదు, నువ్వు 100 రూపాయలు చీర కట్టుకున్నా, పసుపు తాడేసుకుని చిన్న నల్లపూసలు పిచ్చి వేసుకున్నా కూడా నీ ముఖంలో చెదరని చిరునవ్వు ఎప్పుడూ తాండవిస్తూ ఉండాలి. అదే లక్ష్మీతత్వము. ఆ లక్ష్మీతత్వమే మనకి చూపించాలి, మనకు అన్వయించుకోవాలి. మనకు అన్వయించుకుంటే ఇది లక్ష్మీతత్వము. అమ్మ ఎలా ఉన్నది? కాంసో ఓస్మితాం హిరణ్య ప్రాకారా మార్ద్రాం. అమ్మవారు ఎక్కడ కూర్చుని ఉన్నది? బంగారు ప్రాహారంలో చేసిన భువన మధ్యంలో కూర్చున్నది. జ్వాలామాలిని కాంక్షిప్త వన్హి ప్రాకార మధ్యగా.
అమ్మవారు వన్హి ప్రాకారంలో, అగ్నిమయ ప్రాకారంలో అమ్మవారు అలా ఉన్నది. ఇది నిర్మించినది జ్వాలామాలిని. ఈ జ్వాలామాలిని అమ్మవారి యొక్క నామం మనం ఎక్కడ విన్నాము? మర్చిపోయాం. ఎక్కడున్నాము మనకు గుర్తుంటేనేగా. తిథి నిత్య దేవతలు అని చెప్పాము. ఆ తిథి నిత్య దేవతలకి చతుర్దశి తిథికి అధిదేవత, 14వ దేవత. ఈవిడ ఎలా ఉన్నది? వెలిగిపోతూ ఉంటుంది. జ్వాలామాలిని అంటే జ్వలించి ఆ ప్రాకారాన్ని చేసింది. ఈ జ్ఞానం ఎలా ఉంటుంది అంటే జ్ఞానమయమైన అది కాంతి ప్రాకారము. ఆ కాంతి ప్రాకారము అంటే అమ్మవారు తేజస్సుతో విశ్వం అంతా నిండిపోయి ఉన్నది. ఆ విశ్వం మూలానికి శక్తి ఏది? ఆ శక్తి మధ్యలో ఉన్నది. ఆ శక్తిని, ఆ తల్లిని గురించి తెలుసుకోవాలి అంటే ఆ ప్రాకారంలోకి మనం రప్పించుకోవాలి, మనం వెళ్ళాలి. ఆర్ద్రాంజలంతి, ఆర్ద్రాం అంటే అమ్మ ఎలా ఉంది? దిగ్దిస్థిభికి కనక కుంభ ముఖావృ సృష్టి సైర్వాహిని విమల చారు జలప్లుతాంగి అంటూ కనకధారలో అమ్మని వర్ణించారు. అంటే ఎట్లా ఉన్నది అమ్మ? బంగారు కలశములతో నింపి ఆకాశ గంగతో అభిషేకిస్తూ అలా ఆకాశ గంగతో తడిపిన అమ్మని మనము భావించాలి. ఆర్ద్ర అంటే తడిసిన తల్లి. జ్వలంతి, ఇక్కడ రెండు వర్ణాలు చెప్తున్నారు. జ్వలంతి అంటే అగ్ని వలె ప్రకాశించే తల్లి. పరస్పర విరుద్ధమైన రెండు భావాలు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. అంటే అమ్మవారు ఇక్కడ ఒక ఆర్ద్రతత్వంతో ఉండేది, రసరూపతత్వంతో ఉండింది. అలానే ప్రకాశిస్తూ ప్రవహిస్తూ ఎండిపోతున్న జీవులకు ఆర్ద్రత దృష్టితో నవజీవనాన్ని కలిగిస్తూ ఉన్నది. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం కాంసోస్మితాం హిరణ్య ప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం. జ్వలంతీం ఏమిటి? ఈ జ్వలంతీం అంటే ఏమిటి? జ్ఞాన స్వరూపములు. ఏమిటి ఆ జ్ఞానము? అసలు సృష్టిలో ఉన్నది ఏమిటి? ఒకటి అగ్ని, రెండు జలం. అగ్ని జలం. అగ్ని అనేది సోమాత్మం అయితే అగ్నితత్వం అనేది సూర్యుడు. అగ్నితత్వం అంటే మెరుపు. ఈ వీటి ద్వారా వస్తుంది. జలతత్వం అనేది ఏంటి? మేఘాలు, నదులు, వర్షాలు. ఈ రెండిటి ద్వారానే ఈ ప్రపంచం నడుస్తుంది. ఈ సృష్టి స్థితిగతులలో ఏ ఒక్కటి లేకపోయినా మనకి కుదరదు. అలాగా సూర్యునిలాగా జ్వలంతి, చంద్రునిలాగా ఆర్ద్ర, అలా అమ్మని మనం దర్శించుకోవాలి. అమ్మ శిష్యుల పట్ల భక్తుల పట్ల ఎలా ఉంటుంది? కరుణతో చూస్తుంది. అదే దుష్టుల పట్ల జ్వలంతి లాగా చూస్తుంది. ఆర్ద్రాం జ్వలంతి తృప్తాం తర్పయంతి, తృప్తాం తర్పయంతి. తర్పయంతి అంటే మనలను ఆనందింపచేసి తృప్తిపరుస్తుంది. మనకి ఒక కోరిక తీర్చుకున్నాము అంటే అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక కోరిక, మళ్ళీ ఇంకొక కోరిక. ఈ సృష్టిలో మనం దేని వల్ల తృప్తి పడుతున్నాము అనేది ఆ తల్లి అనుగ్రహము. ప్రపంచంలో తృప్తి పరిచేది ప్రతి దాని ముందు ముందు ఆ తల్లిని దర్శించాలి. ఆ తల్లిని దర్శిస్తే ఇహలోకంలో కలిగే పరమ తృప్తి అయిన మోక్షాన్ని కూడా ఇచ్చేది ఆ తల్లే. పద్మములో ఉండి ప్రకాశిస్తూ ఉండి ఇంకా అమ్మ అలా ఉన్న ఆ తల్లిని అగ్ని జ్వాలలాగా ఆర్ద్ర రూపంలో ఉన్న అమ్మని నేను ఉపాసిస్తున్నాను. శ్రీ సూక్తం మీరు పట్టుకుంటే ఉపాసన మార్గంలో ఒక్కొక్క వర్డ్ గురించి చెప్తూ ఉంటే కొన్ని రోజులు పడుతుందంట. అంత గొప్పదైనది శ్రీ సూక్తం. అందుకోసమని జాగ్రత్తగా ఒక్కొక్క నామములోని భావాలని అర్థం చేసుకొని, అమ్మా నిన్ను నేను ఈ విధంగా ఉపాసిస్తున్నానమ్మా అంటూ అమ్మకి మనం సరెండర్ అవ్వాలి. నువ్వు అమ్మకి ఎప్పుడైతే సరెండర్ అవుతావో ఈ భవబంధాలనన్నీ విడిపించే మోక్షం నీకు లభిస్తుంది. కాంసోస్మితాం హిరణ్య ప్రాకారమార్ద్రాం మార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. అలా అమ్మని మనం ఆవాహన చేసుకొని చక్కగా చూసుకుందాం. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నస్య తాం త్వాం వృణే. అమ్మ ఇక్కడ ఎలా ఉన్నది? మనం ఫస్ట్ నుంచి అమ్మ ఎట్లా ఉంటుందని చెప్పాము? ప్రసన్నరాలై ఉన్నది, కాంతితో ఉన్నది, సర్వకాల సర్వావస్థల యందు యశస్సుతో వెలిగే ఒక ప్రకాశించేది, ఇంద్రాది దేవతల చేత పూజిస్తూ ఉదారంగా ఉన్న ఆ పద్మావతి దేవి ఎలా ఉన్నది?
శరణు పొందుతున్నాను ఆ తల్లిని. చంద్రాం, చంద్రాం అంటే చంద్రుడులాగా ప్రకాశిస్తూ, ఆ ప్రకాశిస్తున్నది ఎట్లా ఉండాలి? ప్రతి వారిలోనూ ఒక చైతన్య రూపిణిలాగా ఉన్నది. యశసా జ్వలంతి. ఎట్లయినా ఎవరైనా కీర్తి ప్రతిష్టలతో ఉంటే ఆ వ్యక్తి మొహం వెలిగిపోతూ ఉంటుంది. ఐశ్వర్యము, సంపద, ఔదార్యము మొదలైనన్నీ కూడా ప్రకాశిస్తే గుణాలలో కీర్తి అనేది పొదగబడి ఉంటుంది. అది శాశ్వతమైన స్థిరంగా ఉండే యశస్సుతో కూడిన గుణాలతో ప్రకాశించే తల్లి. అమ్మా అలా ఉన్నావు నీవు అంటూ ఆ తల్లిని ఆశ్రయిస్తున్నాము. ఇంద్రాది దేవతలు కూడా సేవించబడిన అమ్మ. ఇంద్రుడు అంటే ఇక్కడ ఐశ్వర్య ప్రకాశ స్వరూపుడు. ఇంద్రుడు వల్ల ఆ సంపద ఆయనకి ఎలా వచ్చింది? ఇందిరా వల్ల సంపదలు చేకూరుతాయి. ఎలాగా? హరిహర బ్రహ్మాదిభిః సేవితాం. అలానే రాక్షసులను కూడా క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి ఉద్భవించినప్పుడు దైవీ గుణములున్న దేవతలే అమ్మను సేవించారు. అమృతోత్పవనము జరిగినప్పుడు రాక్షసులకు సహకరించిన వారికి అమృతం లభించలా. ఎవరికి లభించింది? దేవతలకే లభించింది. ఉదారాం, ఉదారాం అంటే దానశీలి. లక్ష్మీదేవిని మించిన దానశీనురాలు, ఉదారురాలు ఇక ఎవ్వరూ లేరు. ఎవ్వరు అడగకుండానే ఆమె సూర్యకాంతిని, ఆ సూర్యకాంతిని వృక్షాది సంపదలకి ఇస్తూ మన శరీరాన్ని మొత్తము వాటిని అనుభవించే శక్తిని ఇస్తుంది. కిరణ స్వరూపంగా వెళ్తున్న కాంతి స్వరూపముతో ఉన్నది ఆ తల్లి మనకి మన అభ్యున్నతి కలిగించే వెలుగుని ఇస్తుంది. శ్రీ లక్ష్మీదేవి నుండి వచ్చే కృప ఏమిటి అంటే కిరణాలు. ఆ కిరణాలే మనల్ని ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి చేరుస్తాయి. తాం పద్మినీమీ, పద్మిని. ఇక్కడ పద్మిని అన్న మాట వినంగానే ఒక స్త్రీ జాతి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. పద్మిని, హస్తిని అట్లా రకరకాల పేర్లతోటి ఈ జాతి లక్షణాలతో ఉన్న స్త్రీ అని చెప్తారు. అమ్మ పద్మిని ఈ నామము వినంగానే ఉత్తమ జాతి స్త్రీ లక్షణాలు కలిగినది. ఏమిటి ఆ ఉత్తమ జాతి స్త్రీ లక్షణాలు? రూపంలోను, గుణములోను, సంపదలోను ఉదాత్తమైన దైవీ గుణాలు ఉన్న దేవి.
ఈం అంటే ఈ ఈం అనే అక్షరం మనకేం సూచిస్తుంది? వికాసాన్ని కలిగించేటట్లుగా ఉంది. ఈం ప్రణవం, ప్రణవంలో ఓం, అలానే శ్రీం హ్రీం క్లీం ఈం, ఇలా అమ్మ పద్మలత వంటి సూక్ష్మ రూపముగా పద్మములను చేతులలో ధరించి ఆ తల్లి ఉంది. ఆ తల్లిని మనం ఏం చేస్తున్నాము? శరణం ప్రపద్యే, ఆ తల్లిని శరణు పొందుతున్నాము. ఆ తల్లే శరణ్య అంటే దిక్కులేని వారికి నీవే దిక్కమ్మా, నిన్ను నేను వేడుకుంటున్నాను. అలక్ష్మీర్నస్య తాం త్వాం వృణే, అమ్మా నా యొక్క అలక్ష్మిని తొలగించుగాక. లక్ష్మీ గుణాలకు విరుద్ధమైన ఏ గుణాలు ఉన్నాయో అవన్నీ అలక్ష్మీ గుణాలే. ఇక్కడ అనే అక్షరము మనకి కనిపించకుండా రెండు అనే ఒక సంస్కృత లెటర్లో ఉంటుంది. అంటే అక్కడ అకార ప్రశ్లేషణము ఉన్నది, అంటే దాంట్లో అకారం ఆ అనే అక్షరము దాంట్లో ఉన్నది. ఆ సంధి ఉచ్చారణ సరిగ్గా జరగకపోతే విపరీతమైన అర్థాలు వస్తాయి. అందుకోసం అని చదివేటప్పుడు జాగ్రత్తగా చదవండి. త్వాం వృణే, అమ్మా నీవే శరణువు, నిన్ను నేను త్వాం వృణే, నిన్ను నీ గుణాలతోటి నిన్ను ప్రార్థిస్తున్నాను. నాలోని దారిద్ర్య బాధలు అలక్ష్మి గుణాలు అన్నింటినీ తొలగించు తల్లి అంటూ మనం అమ్మని వేడుకోవాలి. అలా అమ్మని ఎలా వేడుకోవాలో చక్కగా దీనిలో తెలుసుకుందాం. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నస్య తాం త్వాం వృణే. ఇక్కడైతే ప్రపద్యే అలక్ష్మీర్మే నస్య తాం త్వాం వృణే. అలా ఐదవ రుక్కులో నుంచి ఆరవ రుక్కులోకి వెళదాం. అమ్మ ఇంకా ఎట్లా ఉన్నది? ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాస్య బాహ్య అలక్ష్మీః. ఆదిత్యవర్ణే, ఆదిత్యవర్ణము అంటే సూర్యుని యొక్క కాంతిని కలిగిన తల్లి. ఇక్కడ మనము లలిత సహస్రనామం చదివేటప్పుడు కూడా ఏమంటాము? అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణ జాపాం అంటాం. ఇక్కడ కూడా మనము అరుణవర్ణంలో ఉన్న అమ్మని మనం ప్రార్థిస్తున్నాము. అంటే భగవంతుడి యొక్క రూపము సూర్య భగవాను యొక్క తేజస్వరూపము ఆ తల్లి. గాయత్రి మంత్రాల్లో కూడా అరుణవర్ణంలో ఉండే ఆ సూర్య భగవానుడే చూస్తున్నాము. ఏమిటి సృష్టి ఆరంభానికి ముందుగా వచ్చింది ఏమిటి అంటే పరంజ్యోతి స్వరూపము, అదే ఆదిత్య రూపము, అదే అరుణవర్ణము. అరుణవర్ణంతో ఉన్న అమ్మని మనము ఇక్కడ ధ్యానం చేస్తున్నాము. ఇంకా ఎట్లా ఉన్నారు? పువ్వులు లేకుండా పళ్ళు వచ్చే చెట్లని మనము వనస్పతులు అంటారు, వృక్షాలు అంటారు. వనస్పతిస్తవ అన్నాము అంటే అవి ఎన్ని ఎలాగా పూలు లేకుండా పళ్ళు వచ్చే చెట్టు మారేడు చెట్లు. ఆ మారేడు చెట్టు ఎంత గొప్పదో, దానికి పూలు పుయ్యవట, కానీ పండ్లు వస్తాయి. అలాంటివి వనస్పతులు అమ్మ యొక్క తపస్సు ఫలితము గల్ల వచ్చినవి. అదే బిల్వ వృక్షము. ఆ బిల్వ వృక్షములో ఆదిత్య తేజస్సు రూపంలో అమ్మ ఉంటుంది. ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క అమ్మ మనకి కనిపిస్తుంది. అలా శ్రీఫలము శ్రీ వృక్షంగా చెప్పిన అమ్మ మనకి ఆ రూపంలో కనిపిస్తుంది. ఈ బిల్వ వనంలో కనుక మండల దీక్షగా ఈ శ్రీ సూక్త విధానాన్ని కూడా పారాయణము చేస్తూ శివలింగాన్ని పెట్టి ఆరాధన చేస్తూ ఉంటే మంచి తపస్సు యొక్క ఫలితము మనకి కనిపిస్తుంది. అందుకే ఇంట్లో చక్కగా బిల్వ వృక్షము తర్వాత తులసి రెండూ కలిపి ఒకే కుంపట్లో, లేకపోతే రెండు వేరు వేరు కుంపట్లలో పెట్టుకొని చక్కగా పూజించుకోవచ్చు. దాని మీద ఆవు పేడతోటి ఆ బిల్వ వృక్షం మొదటిలో ఆవు పేడతోటి శుభ్రంగా అలికి పద్మం వేసుకొని పద్మ ఆకారంలో ముగ్గుతోటి చక్కగా వేసుకొని అష్టదళ పద్మాన్ని లిఖించి దాని మీద శివలింగాన్ని పెట్టి ఆ శివలింగానికి పసుపు నీళ్లతోటి చక్కగా ఒక్కొక్క చినుకు ఆ పసుపు లింగంలోకి పడేటట్లుగా, ఎక్కడ నువ్వు ఆ నీళ్లు ఒక్క మారేడు దళం మీద పడితే ఆ మారేడు దళంలో నుంచి ఒక్కొక్క బిందువు ఆ పసుపు చుక్క శివలింగం మీద పడుతూ ఉంటే ఆ శివలింగానికి ఈ శ్రీ సూక్తంతో అభిషేకం చేస్తే అఖండమైన లక్ష్మీతత్వాన్ని సిద్ధిస్తుంది. అయితే ఒక తపస్సులాగా చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఏమంటున్నాము? మాయాంతరాయాస్య బాహ్య అలక్ష్మీ. అమ్మా, నాకు లోపల వెలుపల ఈ అలక్ష్మి అనుగ్రహం అనేది అన్నీ బిల్వ వృక్ష ఫలముల వల్ల తొలగించు కాక. అంటే ఆదిత్యుడు వంటి ప్రకాశం గల తల్లి, నీ తపస్సు ద్వారా వనస్పతులైన బిల్వ వృక్షము దాని ఫలితముగా వచ్చే నా లోపల ఉన్న మాయ అజ్ఞానాన్ని తొలగించి నాలోని అలక్ష్మిని మొత్తము తొలగించు అంటూ అమ్మని మనము వేడుకుంటున్నాం అన్నమాట. ఇంకొకసారి ఈ రుక్ చెప్తా. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాచ బాహ్య అలక్ష్మీః. ఇంకొకటి చెప్పి ఆపేద్దాం. ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దధాతు మే. ఇక్కడ దేవసఖుడైన వాడు కుబేరుడు. ఆ కుబేరుడు కోశాధికారి అయ్యి మణిభద్రునితోటి, అంటే మణిభద్రుడు అంటే కోర్కెలు తీర్చే చింతామణితోటి కీర్తితో నన్ను చేరుకాక. అంటే నేను ఏ రాజ్యంలో జన్మించానో అక్కడ నాకు కీర్తిని వృద్ధిని కలిగించు అంటూ అడుగుతున్నాం అమ్మని. అమ్మా, నీ అనుగ్రహము చేత నీ పరివారం మమ్మల్ని అనుగ్రహించాలి. ఇక్కడ ఎలా అడుగుతున్నాము అంటే దేవసఖ, దేవసఖ అంటే ఈ దేవసఖుడు అంటే ధనపతి అయిన కుబేరుడు. ఈ ఆ ఆయన ఉండే కోశానికి అధ్యక్షుడు మణిభద్రుడు. కీర్తి అనేది ఒక దేవతా స్వరూపము. సృష్టిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క అభిమాన దేవతలు ఉంటారు. అయితే మన వైదిక సంస్కృతిలో ఏ వస్తువు కావాలి అంటే దానిని అధిష్ఠించిన దైవాన్ని మనం ఉపాసించాలి. ఇక్కడ మనకి కీర్తి, పుష్టి, తుష్టి వీళ్ళ అందరూ కూడా దక్షిణి యొక్క పుత్రికలుగా అమ్మవారి అనుగ్రహంతో అవతరించారు అని చెప్తారు. దేవసఖ, దేవసఖ అంటే దేవతలకు ఇష్టమైన పరివర్తన కలవారుగా మనకి తీర్చిదిద్దేవాడు దేవసఖుడు. ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్, నేను ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఎక్కడ ఉంటానో అక్కడ నాకు కీర్తిని బుద్ధిని నాకు ఇవ్వమ్మా అంటూ అమ్మని మనము వేడుకుంటున్నాం. ఇక్కడ కుబేరు యొక్క గొప్పతనము ఏమిటి అంటే కుబేరుడిని లక్ష్మి ఉపాసకుడుగా మనము ఉత్తర దేశంలో ఉత్తర దిక్కులో పెట్టుకొని కుబేరుణ్ణి మనము పూజిస్తాము. ఎవరైతే ఆ కుబేరుడిని ఉత్తర దిశలో పెట్టుకొని పూజిస్తూ ఉంటారో ఆ ఇంట్లో ధనానికి లోటు ఉండదు అని చెప్తారు. అది రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే అంటూ మనము ఆయనని ఉపాసనను కూడా చేసుకుంటూ ఉంటాం. అలాగా ఆయనని మనం ఉపాసన చేసుకుంటూ కీర్తి, మతిర్, ద్యుతి, పుష్టి, సమృద్ధి, ఇలా ఏమేం కావాలి, మేధ, శ్రద్ధ, ఆరోగ్యం, ఇలా దేవతా శక్తులతో కూర్చిన ఆయన మనకి అన్నీ ఇవ్వాలి అంటూ మనము వేడుకుంటున్నాము. ఈ మంత్రాన్ని శ్రద్ధగా జపిస్తూ ఉంటే కుబేరుడు మొదలైన దేవతలు ప్రత్యక్షం అవటమే కాకుండా చింతామణి మొదలైన నవరత్నాలు వారి వంశంలో ఉంటాయి. గ్రహ బాధలు మొత్తము తొలగిపోతాయి. ఈ శ్రీ సూక్తము అనేదే ఐశ్వర్యాన్ని ఇచ్చేది. ఈ ఐశ్వర్యాన్ని ఇచ్చే ఈ శ్రీ సూక్తాన్ని గనక శ్రద్ధతో పాటు భక్తితోటి వినమ్రతతోటి మనము పఠించాలి. అందుకోసమనే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకి అప్పుడు పరిపూర్ణంగా ఈ లక్షణాలు ఉంటేనే, ఇప్పుడు చెప్పిన ఏ ఎక్కడెక్కడ ఉన్న లక్షణాలు అన్నీ ఉన్నాయో ఆ లక్షణాలతో మనము ఉండి అమ్మవారిని ఉపాసించాలి. ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. సర్వం జగదాంబ పాదారవిందార్పణమస్తు.